హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే నోట్లో వెన్నలా కరిగిపోయే Bakery styale butter Cookie's చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట. ఈ బిస్కెట్స్ని టీ టైమ్ స్నాక్స్ కింద కానీ లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా సరే చాలా బాగుంటాయండి. అలాగే మనం బయటకు వెళ్ళి ఎక్కువగా ఖర్చు పెట్టేసి బేకరీలో ఈ బిస్కెట్స్ని కొనాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఈ బటర్ కుకీస్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ కుకీస్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకుని జల్లెడ పెట్టేసుకుని ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి, అంటే మొక్కజొన్న పొడి వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు పంచదార పౌడరు, అలాగే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి జల్లించేసేసుకోవాలి. ఇలా అన్ని జల్లించుకోవడం వలన ఇలాంటి ఉండలు అనేవి లేకుండా పిండి అనేది స్మూత్ గా ఉంటుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ తీసేసుకొని దీంట్లోకి రూమ్ టెంపరేచర్ లో ఉన్న బటర్ని తీసుకోవాలండి. 3/4 కప్పు వరకు అదేనండి వెన్నని తీసుకోవాలి. నేను ఈ వెన్నని ఇంట్లోనే తయారు చేశానండి. మీరు కావాలంటే బయట తెచ్చుకున్న అమూల్ బటర్నైనా వాడుకోవచ్చు, అన్సాల్టెడ్ అయినా సరే సాల్ట్ ఉన్న బటర్ అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ బటర్ని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలండి. అలాగే మీ దగ్గర హ్యాండ్ మిక్సర్ కనుక లేకపోతే విస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చండి ఈ బటర్ని. ఇదిగోండి, ఇలా 5 నిమిషాల తర్వాత ఈ బటర్ని ఇలా బీట్ చేసుకున్న తర్వాత స్పాచులాతో ఈ విధంగా చుట్టూ ఉన్న బటర్ని మొత్తం ఈ విధంగా ఒక చోటుకి చేర్చుకోవాలి. అలాగే మరొకసారి ఈ బటర్ని బీట్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ వెన్నని బీట్ చేసే కొద్దీ ఇది క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా బీట్ చేసుకున్న తర్వాత స్పాచులాతో చుట్టుపక్కల ఉన్న వెన్నను మొత్తం ఇలా దగ్గర తీసేసుకోవాలి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ వెన్న అనేది చాలా స్మూత్ గా క్రీమీ టెక్స్చర్ లో ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా జల్లించుకున్నాం కదా పిండిని, ఇప్పుడు ఈ పిండిని 2-3 స్పూన్లు చొప్పున ఈ వెన్నలో వేసేసుకొని ఇలా బీట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకండి, 4 సార్లు చొప్పున ఈ పిండిని వెన్నలో వేసేసుకొని బీట్ చేసుకోవాలి. అలాగే ఇలా వెన్నలోకి పిండి వేసిన వెంటనే ఒకసారి కలుపుకున్న తర్వాత బీట్ చేసుకోండి. డైరెక్ట్ గా బీట్ చేసేసారంటే పిండి మొత్తం చుట్టుపక్కల పడిపోతుంది. ఇదిగోండి, రెండోసారి కూడా ఈ పిండిని వేసేసుకొని నేనైతే బీట్ చేసేసుకుంటున్నాను. ఇలా 4 సార్లుగా పిండి వేసేసుకొని ఈ వెన్నని బీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గట్టిగా వచ్చింది కదా, అలాగే పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇక్కడ పిండి అనేది గట్టిగా ఉంది కాబట్టి దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలని ఒక 3 స్పూన్ల వరకు ముందుగా పోసుకోవాలండి, ఎక్కువ పోయొద్దు. ఇలా బిస్కెట్ పిండిలో పాలు పోసుకున్న తర్వాత హ్యాండ్ మిక్సర్తో 2 నిమిషాల పాటు బీట్ చేసేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారా, ఇక్కడ బిస్కెట్ పిండి అనేది చక్కగా క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. అలాగే పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా స్పాచులాతో ఇలాగా చూసారా, మరీ పల్చగా లేకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా ఉన్నది. ఇలాగే ఉండాలండి బిస్కెట్ పిండి కన్సిస్టెన్సీ అనేది. ఒకవేళ మీరు బీట్ చేసిన తర్వాత ఈ పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఒక స్పూను 2 స్పూన్లు పాలు పోసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మాత్రం పోయొద్దు అసలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ నాజిల్ తీసుకున్నాను. మనం కేక్ పైన డెకరేషన్ చేస్తాం కదా, ఈ నాజిల్తో బిస్కెట్స్ చేస్తున్నానండి. ఇప్పుడు ఐసింగ్ కవర్లోకి ఈ నాజిల్ పెట్టేసుకోవాలి. ఇలా నాజిల్ పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ఐసింగ్ కవర్ తీసేసుకొని ఈ గ్లాస్ కి ఇలా కవర్ చేసేసుకోవాలి. అలాగే మధ్యలో ఒక గుంటలా చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి బిస్కెట్ పిండి, ఈ పిండిని ఈ కవర్ నిండా ఫిల్ చేసేసుకోవాలి. ఒక అంగుళం గ్యాప్ ఇచ్చేసేసి ఈ పిండిని ఫిల్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంత పిండిని పెట్టేసుకున్న తర్వాత ఇలా గ్లాస్ లో నుంచి ఈ కవర్ ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా కవర్ ని తీసుకున్న తర్వాత దీన్ని సరిగ్గా సెట్ చేసేసుకొని మనం ముందుగా నాజిల్ పెట్టుకున్నాం కదండి ఐసింగ్ బ్యాగ్ లోకి ఈ పిండి కవర్ను కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక కంచానికి నేను ముందుగానే వెన్న రాసేసుకొని అట్టే పెట్టుకున్నాను. మీరు కావాలంటే నూనె కానీ నెయ్యిని కానీ రాసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని ఈ విధంగా ఫ్లవర్స్ ఆకారంలో పెట్టేస్తున్నానండి బిస్కెట్స్ని. అలాగే దూరం దూరంగా పెట్టుకోవాలి. పక్క పక్కనే పెట్టేశారంటే ఈ బిస్కెట్స్ని ఇవి బేక్ అయ్యేటప్పుడు ఫ్లాట్గా అవుతాయండి, అలాగే అతుక్కుపోతాయి. అందుకని దూరం దూరంగా ఈ కుకీస్ని పెట్టుకోవాలి. మనం ఇక్కడ కంచంలో పెట్టే బిస్కెట్స్ని చిన్నవిగా పెట్టుకోవాలండి, ఎందుకంటే బిస్కెట్స్ బేక్ అయ్యేటప్పుడు ఇవి వెడల్పుగా ఫ్లాట్గా వచ్చేస్తాయి, కొంచెం పెద్దవిగా వస్తాయి. అందుకని దూరంగాను చిన్నవిగా బిస్కెట్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లవర్ నాజులు తీసుకున్నాం కనుక మనం నచ్చిన ఆకారంలో ఫ్లవర్స్ని పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నాజుల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే మంచి ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. చూసారా, చూడడానికి చాలా బాగున్నాయి కదండి. మొత్తం పిండిని నేను ఈ విధంగానే ఫ్లవర్స్ లా పెట్టేశాను. ఇప్పుడు ఈ ప్లేట్ను పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని మధ్యలోకి స్టాండ్ కానీ ఇసుక కానీ సాల్ట్ కానీ పోసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ఇలా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం బిస్కెట్స్ పెట్టుకున్న పళ్ళాన్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 20 నుంచి 25 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి బిస్కెట్స్ని. అలాగే ఒక 15 నిమిషాల తర్వాత ఇలా చెక్ చేసి చూసుకోండి, ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి కలర్ కూడా రాలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు బేక్ చేసుకోండి. అలాగే ఇక్కడ స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బిస్కెట్స్ బేక్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, అలాగే గట్టిగా అయిపోతాయి. ఇదిగోండి ఒక 25 నిమిషాల తర్వాత మీకు బిస్కెట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చుట్టూరా చూసారా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, అంటే బిస్కెట్స్ అనేవి చక్కగా బేక్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసేసుకొని వీటిని చల్లార్చుకోవాలి ఒక 15 నిమిషాల పాటు. ఇదిగోండి ఇక్కడ ఒక బిస్కెట్ తీసి చూపిస్తున్నాను చూసారా, చాలా ఈజీగా ఊడొచ్చేసాయి. అలాగే అడుగున మాడిపోకుండా బ్రౌన్ కలర్ అయితే చక్కగా వచ్చేసింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలా ఐసింగ్ బ్యాగులు కానీ ఐసింగ్ నాజిల్ కానీ లేకపోతే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్లోకి పిండిని పెట్టేసుకుని ఇలా ప్లెయిన్గా అయినా సరే బిస్కెట్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ చూసేసారు కదా, Bakery స్టైల్లో నోరూరించే నోట్లో వెన్నలా కరిగిపోయే బటర్ కుకీస్ రెడీ అయిపోయాయి కదా. ఇలా ఒకసారి ఇంట్లో తయారు చేయండి బటర్ కుకీస్ని. అసలు బయటకు వెళ్ళి బేకరీలో కొనరే కొనరండి, అంత టేస్టీగా ఉంటాయి, అంత సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూడడానికి బిస్కెట్స్ చాలా అందంగా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇక్కడ ఒక బిస్కెట్ని విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా తేలికగా విరిగిపోయింది, అసలు గట్టిగా లేవండి బిస్కెట్స్ అనేవి. చూసారా ఫ్రెండ్స్, ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయండి బిస్కెట్స్ అనేవి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బటర్ బిస్కెట్స్ని టీ టైమ్ స్నాక్స్ కింద కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ బటర్ కుకీస్ని టేస్ట్ చేశారంటే అసలు వదిలిపెట్టారండి, మళ్ళీ మళ్ళీ ఈ కుకీస్ని చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో అన్ని ఇంట్లో ఉండే వాటితోని ఈ బటర్ కుకీస్ని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.